హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ అరటి తోటకి వెళ్ళాను. అక్కడి నుంచి ఈ పచ్చి అరటికాయ గెల తీసుకొచ్చానండి. ఏంటంటే ఇలా అరటికాయ గెల మామూలుగా వేలాడదీసి ఉంచితే ఈ 3 డేస్ తర్వాత పండుతాయంట. చాలా టేస్టీగా కూడా ఉంటాయట. ఇవి మందు వేయకుండా తీసుకొచ్చినానండి. మందు వేస్తే ఏమిటంటే ఎమ్మటే పండుతాయి. కానీ అట్లా మందు లేకుండా తినాలని అనుకొని తీసుకొచ్చామండి. అరటిగెల మామూలుగా ఈ కిటికీకి వేలాడదీశాను. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి చూద్దాం, ట్రై చేద్దామని తీసుకొచ్చాను. 3 డేస్ తర్వాత పండుతాయట, మా ఫ్రెండ్ చెప్పాడు. చాలా టేస్టీ కూడా ఉంటాయట. మందు వేసిన వాటికి టేస్ట్ అంత ఉండదండి. మందు వేయకుండా ఇట్లా చేసుకుంటే చక్కగా ఆరోగ్యం బాగుంటుంది, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత 3 డేస్ తర్వాత ఈ కలర్ వచ్చాయండి. కానీ తింటే మాత్రం చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో చిన్నపిల్లలకి ఈ మందు వేసినవి కాకుండా ఇవి తినిపిస్తే చాలా బాగుంటుందండి. ఆరోగ్యంగా కూడా మంచిగా ఉంటారు వాళ్ళు. మందు వేసినవి దయచేసి తినిపించకండి, చిన్నపిల్లలు మాత్రం చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.